టెన్షన్ లేకుండా పెన్షన్ ఇచ్చే వాలంటీర్ కావాలా, జనాన్ని ఇబ్బందులు పెట్టే జన్మభూమి కమిటీలు కావాలా అని వైసీపీ ఎమ్మెల్యే Gopireddy Srinivasa Reddy ప్రశ్నించారు. Narasaraopet లోని పదహారవ వార్డులో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ వైసీపీ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
లేరా వీళ్ళు రామచంద్రరావు గారు.
వస్తుంది వస్తుంది, లైట్ బాగుంది.
మొత్తం
ముందు రండి.
అంతమంది సరిపోరు సరిగ్గా.
అరే బాబా.
ఒకసారి కింద రాము కొంచెం.